దేవకీ సుతుడు. అంతనింత గొల్లేతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లేతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిటి పుట్టేము వీడు, ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేళి రుక్మిణికి రంగు మూవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగు మూవి పగడము, మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి మమ్ముగాచే కమలాక్షుడు, గతి మమ్ముగాచే కమలాక్షుడు, గతి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిటి పుట్టేము వీడు.
కూడా విద్య డ్యాన్స్ 7వ తరగతి యొక్క రూమ్ యొక్క అది కంప్యూటర్ కు ఉపయోగిస్తుంది. కంప్యూటర్ పనిచేయకపోవడం వల్ల అది తరగతి గదిగా వాడుతున్నాం. దానికి వేసినటువంటి సీలింగ్ ఏదైతే ఉందో థర్మాకోల్ సీట్ అది కింద పడుతుంది, విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంది సార్. అదొక్కటి కూడా చేయించవలసిందిగా మేము తమని సహృదయపూర్వకంగా కోరుతున్నాం సార్. మా పాఠశాల విద్యార్థులు అతి తక్కువ సమయంలో మేము చిన్నపాటి వార్షికోత్సవంగా అనుకున్నాం. మొన్న 26 జనవరి రోజు కూడా ఈ పనుల వల్ల మాకు చాలా తక్కువ సమయం ఉండడం వల్ల మేము జాతీయ పతాక ఆవిష్కరణ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. పిల్లల యొక్క కోరిక మేరకు చిన్న నృత్య ప్రదర్శన, డ్యాన్స్ చిన్న వార్షికోత్సవం పాఠశాలలో జరుగుతుంది. అందరూ కూడా వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆహ్వానితులందరూ కూడా తమ హృదయపూర్వకంగా చూసి మా పిల్లలను ఆశీర్వదించాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం సార్. అందరు చప్పట్లు కొట్టాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, మన ప్రియతమ నేత జనంపల్లి అనిరుద్ రెడ్డి సార్ గారి నాయకత్వం, మన ప్రియతమ నేత జనంపల్లి అనిరుద్ రెడ్డి సార్ నాయకత్వం.
ఒక నిమిషం జరుగు, నేను సెట్ చేస్తా.
సతీష్ సార్ పుర ప్రముఖుల చేత మనకు పూలమాల మన ఎమ్మెల్యే సార్ గారు వేయడం అనేది జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పుర ప్రముఖులు, నాయకులు అందరూ కూడా వేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
సాల్పా నాకు వచ్చేసింది.
మన ఈ పాఠశాల వెనుకబడ్డ ప్రాంతంలో ఉండి అభివృద్ధి పథంలో నడవాలంటే ప్రతి ఒక్కరి యొక్క చేయూత అనేది అవసరం సార్. ప్రతి ఒక్కరు కూడా చేయూతనివ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఓకే సార్, చలో అయిపోయింది.